నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రఘువంశం తృతీయ సర్గ. ద్వితీయ సర్గలో రఘువంశంలోనే మొట్టమొదటి రాజైన దిలీప మహారాజు, ఆయన భార్య సుదక్షిణాదేవి, ఆ దంపతులిద్దరికీ సంతానం కలక్కపోయేసరికి వారి కులగురువైనటువంటి వశిష్ఠ మహర్షుల వారిని సంప్రదించారు. వశిష్ఠుల వారు కామధేనువు కూతురైనటువంటి నందినీ ధేనువుని సేవించమని ఆయన ఆదేశించారు. వశిష్ఠుల వారి ఆదేశానుసారము ఆ పుణ్య దంపతులిద్దరూ కూడా నందినీ ధేనువుని మండలం రోజుల పాటు పూజించారు. తద్వారా నందినీ ధేనువు యొక్క అనుగ్రహం కలిగి సుదక్షిణాదేవి గర్భాన్ని ధరించింది. ఇది ద్వితీయ సర్గ ఇంతటితో అయిపోయింది. తృతీయ సర్గ. తృతీయ సర్గలో సుదక్షిణాదేవి ఒక బాబుకి జన్మనివ్వడం, ఆ బాబుకి రఘు అని నామకరణం చేయడం, అతడికి చక్కగా చదివించి వివాహాలు చేయడం, ఆ తర్వాత అశ్వమేధ యాగ సంరక్షణకై వినియోగించడం, అశ్వమేధ యాగం 100వ అశ్వమేధ యాగం తర్వాత ఆ అశ్వాన్ని ఇంద్రుడు అపహరించడం, ఇంద్రుడితోటి రఘుమహారాజు ఈ బాలుడు యుద్ధం చేయటం, ఆ యుద్ధంలో ఎవరు విజయాన్ని పొందారో తెలియడం, ఇవన్నీ మనకి ద్వితీయ సర్గలో తెలుస్తాయి. ఇక తృతీయ సర్గలో తెలుస్తాయి. తృతీయ సర్గ ఆరంభిద్దాం. నందినీ ధేనువు అనుగ్రహం చేత సుదక్షిణాదేవి చక్కగా గర్భాన్ని ధరించారు. ఎంత చక్కగా ఆమె వెలిగిపోతూ ఉన్నారు ఆ బాలుడితోటి. ఆ బాలుడు గర్భంలో ఉండడం వలన చక్కగా వెలిగిపోతూ ఉన్నారు. తినదగినటువంటి వస్తువులు మీద ఆమె ఆసక్తి లేదు. తినదగిన వస్తువులన్నింటినీ విడిచిపెట్టి మట్టిని తినటం ఎందు ఆసక్తి కలిగి ఉన్నారు ఆ సుదక్షిణాదేవి. ఎందుకని మట్టిని తినటం ఎందు ఆసక్తి కలిగి ఉన్నారు అంటే, గర్భంలో ఉన్నటువంటి పిల్లవాడు సార్వభౌముడు అవుతాడు, భూమిని అంతటినీ పరిపాలిస్తాడు. దానికి సూచనగా ఆమె మట్టిని తినటం ఎందే ఆమెకి ఆసక్తి కలిగి ఉంది. ఇక దిలీపుడు ఎంతగానో సంతోషించి సుదక్షిణాదేవి గర్భాన్ని ధరించిందని చాలా సంతోషించి సుదక్షిణాదేవికి ఏం కావాలో అవన్నీ క్షణాల్లో తెచ్చిపెడుతున్నాడు. అయితే సుదక్షిణాదేవి తనకేం కావాలో సిగ్గుతో చెప్పేది కాదు. అయినా సరే దిలీప్ మహారాజు సుదక్షిణాదేవి చుట్టుపక్కల ఉండేటువంటి చెలికత్తెలతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఆమెకేం కావాలో తెలుసుకొని క్షణాల్లో ఆమె ఏం అవసరం, ఏ సమయానికి ఏం అవసరమో ఆ సమయానికి అది అందించేవాడు. అయినా రఘువంశీకులకి అసాధ్యమన్నదేముంది? అసలు సుదక్షిణాదేవి అడిగినటువంటి వస్తువు స్వర్గంలో ఉన్న, పాతాళంలో ఉన్న, ఎక్కడ ఉన్నా సరే తెచ్చివ్వగలిగినటువంటి సమర్థత రఘువంశీకులందరికీ ఉంది.
ఆ తరువాత సుదక్షిణాదేవి, సాధారణంగా రాజులందరూ గొప్ప చరిత్ర కలిగినటువంటి రాజులు, వారి జన్మ ఎలా ఉంటుంది అంటే ఒక గ్రహం కానీ, రెండు గ్రహాలు కానీ, మూడు గ్రహాలు కానీ, నాలుగు గ్రహాలు కానీ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు వారు జననాన్ని పొందుతారు, అంటే జన్మిస్తారు. కానీ రఘుమహారాజు 4 కాదు 5 గ్రహాలు, ఉచ్చస్థితి కాదు పరమోచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఈ ఒక బాలుడు జన్మించాడు. సుదక్షిణాదేవికి ఒక బాలుడు జన్మించాడు. జన్మించగానే నిజంగా దేవతలు కూడా సంతోషించారో ఏమో, అన్ని శుభశకునాలే కనపడ్డాయి. అంటే గొప్ప సార్వభౌముడు జన్మించాడు అని చెప్పి దేవతలు సంతోషించారు. చల్లటి గాలి వీచింది, ప్రకృతి అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండిపోయింది. దిలీపుడు చాలా సంతోషించాడు. సంతోషించి జాతకర్మలు చేయించాడు. పుట్టిన వెంటనే చేయించేటువంటి జాతకర్మలు. ఆ జాతకర్మలు చేయించిన తర్వాత ఈ పిల్లవాడు ఎలా మెరిసిపోతూ ఉన్నాడు అంటే, ఎలా వెలిగిపోతూ ఉన్నాడు అంటే, ఆ గని నుంచి తీసినటువంటి రత్నం సానబడితే ఎలా ఉంది, అలాగంటే జాతకర్మల యొక్క ఫలితం వలన, ఆ కర్మలు చేయటం వలన ఈ పిల్లవాడు ఇంకా ఇంకా చక్కగా వెలిగిపోతూ ఉన్నాడు. ఈ పిల్లవాడు జన్మించాడన్నటువంటి, పుట్టాడన్నటువంటి ఆనందంలో దిలీపుడు జైల్లో ఉన్న ఖైదీల్ని విడుదల చేయాలనుకున్నాడు. ఆలోచన వచ్చిన మాట నిజమే, కానీ విడుదల చేయడానికి సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు? అసలు జైల్లో ఖైదీలే లేరు. రఘువంశీకులు పరిపాలించేటప్పుడు జైళ్లు ఉండాలి కాబట్టి ఉన్నాయి తప్ప, ఆ కారాగారం నుండి విముక్తిని పొందించడానికి ఉన్నారు. కారాగారాలు ఉండాలి కాబట్టి ఉన్నాయి తప్ప ఒక్కరు కూడా నేరస్తులు లేరు. ప్రజలు కూడా అంత గొప్ప గొప్పగా ఉన్నటువంటి, గొప్ప సంస్కారం ఉన్నటువంటి వారు ఆ రఘువంశీకుల్లో పరిపాలించినటువంటి పరిపాలనలో ఉండేటువంటి ప్రజలు. యథా రాజా తథా ప్రజ. వీరి పరిపాలన ఎంత చక్కగా ధర్మబద్ధంగా ఉందో ప్రజలందరూ కూడా అంతే చక్కగా అంతే ధర్మబద్ధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇక నేరాలు ఎక్కడ జరుగుతాయి? ఇక నేరస్తులు అసలు ఎక్కడ ఉంటారు? ఇక వీరిద్దరూ తన పిల్లవాడిని చూసి పిల్లవాడికి రఘు అని పేరు పెట్టారు. ఎందుకని రఘు అని పేరు పెట్టారు అంటే, పిల్లవాడు శాస్త్రజ్ఞానంలో చాలా గొప్పవాడు, విజయాన్ని పొందుతాడు. అంటే పండితులతో కూడా శాస్త్రజ్ఞానంతో వాదించి గెలుపొందగలిగినటువంటి మేధ, శాస్త్రజ్ఞానం ఇతడి సొంతం. అలాగే శత్రువులందరి మీద విజయాన్ని పొందాడు. శాస్త్రజ్ఞానమునందు విజయము, శత్రువుల మీద విజయము. కాబట్టి రఘు అని పేరు. రఘు అంటే మీ ఈ అర్థము, ఈ రెండింటి మీద విజయాన్ని పొందేటువంటి వాళ్ళు రఘువు అని అర్థం.
ఇక ఆ సుదక్షిణ దిలీపులు ఇద్దరు ఎంత చక్కగా పిల్లవాడితో రఘువుతో ముచ్చట్లాడుతూ సంతోషపడుతున్నారంటే, ఆ పార్వతీ పరమేశ్వరులు తమ కుమారుడైనటువంటి కుమారస్వామిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముచ్చట్లు చెప్తూ ఎంత చక్కగా సంతోషపడతారో, ముచ్చట పడతారో. శచీదేవి ఇంద్రుడు తమ కుమారుడు జయంతుడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పిల్లవాడు మాట్లాడుతుంటే వీరిద్దరూ వాడితో ముచ్చటిస్తూ ఉంటే ఆ పిల్లవాడితోటి ఎంత చక్కగా ఆ ముచ్చటపడి సంతోషపడతారో ఆ రకంగా సంతోషపడుతున్నారు. అంటే ఇక్కడ పుట్టినటువంటి రఘుమహారాజు కుమారస్వామితో సమానమైనటువంటి వాడు, ఇంద్రుడి కుమారుడైనటువంటి జయంతుడితో సమానమైనటువంటి వాడు ఈ కుమారుడు. సరే, రఘుమహారాజుని, ఆ రఘువుని, తన పిల్లవాడైనటువంటి రఘువుని గురువుగారు వశిష్ఠుల వారి దగ్గర విద్యను అభ్యసించడానికి ఉంచారు. చక్కగా విద్య నేర్చుకొని సకల శాస్త్రాల్లో కూడా పారంగతుడై బయటకు వచ్చాడు. ఆ గురుకులం నుంచి బయటకు వచ్చాడు రఘు. ఇంకా మహారాజు కాలేదు, రఘు. రఘు అనగానే మహారాజు అని అలా వచ్చేస్తుంది అంతే. ఆ తర్వాత విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత చక్కగా రాజకుమార్తెల నుంచి పెళ్లి చేశాడు దిలీప మహారాజు ఆ రఘువుకి. వాళ్ళందరూ రాజకుమార్తెలు అయినప్పటికీ సంపదల్లో పుట్టి సంపదల్లో పెరిగి గొప్ప హోదాలో ఉన్నటువంటి యువరాణులు అయినప్పటికీ కూడా వివాహమైన తర్వాత రఘువునే అనుసరించారు. ఎలా అనుసరించారు అంటే చంద్రుడిని రోహిణి అనుసరించినట్లుగా. చంద్రుడికి 27 మంది భార్యలు, అవి నక్షత్రాలు. 27 మంది అక్క చెల్లెళ్ళు కూడా ఎల్లప్పుడూ చంద్రుడిని అనుసరిస్తూ ఉంటారు, రోహిణితో మొదలు పెట్టుకొని. అలా రోహిణి మొదలైనటువంటి నక్షత్రాల భార్యలందరూ కూడా చంద్రుణ్ణి అనుసరించినట్లుగా ఈ రాజకుమార్తెలందరూ కూడా రఘుమహారాజుని అనుసరిస్తూ ఉన్నారు. ఆ తర్వాత దిలీపుడు తన రాజ్య భారం కొంత తగ్గించుకుందామని, పైగా కొడుకు సమర్థుడు కాబట్టి విద్య పూర్తయిపోయింది కాబట్టి రాజ్యభారం తగ్గించుకుందామని కొడుకుని యువరాజుని చేశాడు. చేసి తన రాజ్యభారం కొంత తగ్గించుకున్నాడు. ఆ తర్వాత దిలీప మహారాజు అప్పటికి ఆయన చేసేటువంటి అశ్వమేధ యాగాలు, 100 అశ్వమేధ యాగాలు చేయాలన్న సంకల్పం కలిగి 99 అశ్వమేధ యాగాలు చేశారు. అశ్వమేధ యాగాలు తర్వాత ఆ అశ్వాన్ని విడిచిపెట్టినప్పుడు దాన్ని రక్షించేటువంటి బాధ్యత యువరాజు అయినటువంటి రఘుమహారాజుకి అప్పచెప్పారు. 100వ అశ్వమేధ యాగం జరుగుతుంది. 100వ అశ్వమేధ యాగం పూర్తయిన తర్వాత అశ్వాన్ని విడిచిపెడితే ఆ అశ్వ సంరక్షణకై, అశ్వాన్ని రక్షించడానికి రఘుమహారాజు వెళ్ళారు. కానీ అశ్వం కనపడలేదు. అశ్వం ఎక్కడ కనపడట్లేదు, ఎంత వెతికినా కనపడట్లేదు. ఆ అశ్వాన్ని కనుక తిరిగి తీసుకురాకపోతే తండ్రికి ఈ ఫలితం ఉండదు.
అక్కడికి నందిని ధేనువు కనపడింది. కామధేనువు కూతురు నందిని. ఆ నందిని ధేనువుని దిలీప మహారాజు సేవించడం వలనే రఘు మహారాజు జన్మించారు. అంటే కామధేనువు ఆవుల్ని గనక సేవిస్తే సత్సంతానం కలుగుతుంది. వివాహమైనటువంటి భార్యాభర్తలు ఆవుని సేవించాలి. ఆవుని సేవిస్తే గొప్ప సంతానం, రఘు మహారాజు లాంటి సంతానం కలుగుతుంది. రఘువంశంలో చాలామంది గొప్పవాళ్ళున్నా రఘువంశం అనే పేరు వచ్చింది. రామవంశం కానీ దశరథ వంశం కానీ అనలేదంటే కారణం ఆ కామధేనువుని పూజిస్తే, ఆవును పూజిస్తే జన్మించిన గొప్ప సంతానం, సత్సంతానం రఘు. అక్కడికి నందిని ధేనువు కనపడింది. కనపడగానే నందిని ధేనువు యొక్క పంచకాన్ని, గో పంచకాన్ని తీసుకొని కళ్ళకు రాసుకున్నాడు. కళ్ళకు రాసుకోగానే, అంటే గో పంచకాన్ని కనుక కళ్ళమూత్రాన్ని కళ్ళకు రాసుకుంటే అదృశ్యమైనటువంటి వస్తువులు, కనపడనటువంటి అన్ని వస్తువులు కూడా కనపడతాయి. ఆ సమయంలో ఒక మహాత్ముడు, మహానుభావుడు తూర్పు వైపుగా ప్రయాణం చేస్తూ ఈ యాగాశ్వాన్ని తీసుకెళ్తూ కనపడ్డాడు. చూశాడు రఘుమహారాజు. తూర్పు వైపుకు వెళ్తున్నటువంటి అతను ఎవరో కాదు, తూర్పున ఉండేటువంటి ఇంద్రుడు. 1000 కన్నులతోటి రెప్పపాటు వేయని కన్నుల్ని చూసి గుర్తుపట్టాడు. ప్రకాశించేటువంటి ఆ దేహాన్ని చూసి ఆ ఇంద్రుణ్ణి. దేవతలు రెప్పపాటు వెయ్యరు, మానవులు రెప్పపాటు వేస్తారు. ఎందుకంటే నిమి చక్రవర్తికి బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. నిమి చక్రవర్తిని బ్రహ్మదేవుడు వరం కోరుకోమంటే మానవులందరి యొక్క ముఖ్యమైన అవయవంలో నేను ఉండాలి అని కోరుకున్నాను. సర్వేంద్రియాణం నయనం ప్రధానం. నిమి చక్రవర్తి అందుకనే మానవుల యొక్క కళ్ళల్లో ఉంటాడు, మానవుల యొక్క నయనాల్లో ఉంటాడు. కాబట్టి మనం నిమేషులం, అంటే కళ్ళార్పి తెరుస్తాం. దేవతలు అనిమేషులు. కళ్ళార్పి తెరిచి మళ్ళీ కళ్ళార్పి తెరిచిన తర్వాత ఆ మధ్యలో 15 సెకండ్స్ లేదా 11 సెకండ్స్ మధ్యలో ఉండేటువంటి ఆ కాలమునే నిజంగా నిమిషము అని అంటారు. అయితే మనం ఆ 60 సెకండ్స్ని నిమిషంగా మనం ప్రస్తుతం కొలుస్తున్నాం. 1000 కన్నులున్నటువంటి వాడు, రెప్పపాటు వేయనటువంటి అతడు తన రథసారథితో కలిసి తూర్పు వైపుకు వెళ్తూ కనపడ్డాడు. వెంటనే ఆ ఇంద్రుణ్ణి వెంటాడి అడ్డగించాడు. ఇంద్రుణ్ణి గట్టిగా అరిచి పిలిచాడు. ఇంద్రుడు వెనక్కి తిరిగాడు. రఘుమహారాజు, ఓయి ఇంద్ర, నీవు చాలా గొప్పవాడివి, మహేంద్రుడివి, మూడు లోకాలకు అధిపతివి నీవు. యజ్ఞం చేస్తే యజ్ఞంలో వచ్చే మొట్టమొదటి హవిస్సుకి అర్హుడివి నీవే, నీవే తీసుకుంటావు.
ఎవరైనా యజ్ఞాన్ని విఘ్నం చేయకుండా నాశనం చేయాలని చెప్పి విఘ్నం చేయాలని నాశనం చేయాలని చూస్తే వారిని శిక్షించి యాగాన్ని రక్షించేటువంటి నీవు నా తండ్రి యొక్క యాగాన్ని చేయకుండా ఆపుతున్నావా? యాగ ఫలితం రాకుండా ఆపుతున్నావా? ఇలా అయితే ఇక ధర్మాన్ని పాటించొద్దా? నీవే ఇలా చేస్తే ఎలాగా అని ఇంద్రుడిని అడిగాడు రఘుమహారాజు. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, నేను 100వ అశ్వమేధ యాగం నీ తండ్రి పూర్తి చేస్తే అతనికి శతక్రతు 100 యజ్ఞాలు చేశాడన్న బిరుదు వస్తుంది, నా కీర్తి పోతుంది. మహాత్ములైనప్పటికీ కూడా వారి కీర్తిని వారు రక్షించుకోవడం వారి ధర్మం. మహావిష్ణువు పురుషోత్తముడు అన్న కీర్తి ఉంది, పరమేశ్వరుడు త్రినేత్రుడు అన్న కీర్తి ఉంది. అలాగే నేను శతక్రతు, ఇంద్రుడికి శతక్రతు అన్న కీర్తి బిరుదు ఉంది. ఈ మూడు బిరుదులు ఎప్పటికీ మారవు. ఈ స్థానంలో ఈ బిరుదులు వేరే వారికి రావు. కాబట్టి ఈ యాగాశ్వాన్ని నేను తిరిగి ఇవ్వను అనగానే రఘుమహారాజు, సరే నాతో యుద్ధం చేసి గెలిచి యాగాశ్వాన్ని తీసుకెళ్ళు అనగానే ఇంద్రుడు యుద్ధానికి దిగాడు. వీరిద్దరూ తమ యొక్క పరాక్రమాన్ని ప్రదర్శిస్తూ చక్కగా యుద్ధం చేస్తూ ఉన్నారు. ఎంతో గొప్ప గొప్ప అస్త్రాలన్నీ కూడా ఆ ఇంద్రుడు ప్రయోగిస్తే వాటన్నింటినీ నిర్వీర్యం చేసి ఇంద్రుడి మీద శక్తివంతమైన అస్త్రాలను ప్రయోగిస్తున్నాడు రఘుమహారాజు. చివరికి ఇంద్రుడు ఎంతో శక్తివంతమైనటువంటి దధీచి మహర్షి ఎముకతో తయారు చేసినటువంటి తిరుగులేనిటువంటి వజ్రాయుధాన్ని తీసి ప్రయోగించాడు రఘుమహారాజు మీద, రఘువు మీద. క్షమించాలి, రఘు అనగానే మహారాజు అని వస్తుంది. రఘువు మీద, ఇంకా మహారాజు కాలేదు, యువరాజు. రఘువు ఒక్కసారి కింద పడిపోయాడు. సైన్యమంతా కూడా ఏడుపు మొదలుపెట్టారు. కానీ ఒక్క నిమిషం లోపే మళ్ళీ లేచాడు రఘు. లేవగానే ఇంద్రుడు చాలా సంతోషించాడు. ఓయి రఘు, ఈ వజ్రాయుధాన్ని తట్టుకొని నిలబడగలిగినటువంటి వాడు ఇంతవరకు ఎవరు లేరు. వజ్రాయుధాన్ని కూడా తట్టుకొని నువ్వు నిలబడ్డావు, నువ్వు చాలా గొప్పవాడు. ఇంద్రుడే కీర్తించాడంటే మహాత్ముల్ని, గుణవంతులని శత్రువులు కూడా కీర్తిస్తారు. శత్రువులు కూడా కీర్తించదగినటువంటి గొప్పతనం రఘువంశీకుల సొంతం. చెప్పు, నీకేం కావాలో చెప్పన్నాడు ఇంద్రుడు. నీతో యుద్ధం నాకు పరమానందాన్ని ఇచ్చింది, నువ్వు చాలా గొప్ప వీరుడివి, నేను నీకు ఏం కావాలన్నా ఇస్తా, ఒక్క యాగాశ్వాన్ని తప్ప. రఘు మహారాజుకు కావాల్సింది యాగాశ్వం. అప్పుడు రఘువు నమస్కరించి, యాగాశ్వాన్ని మీరు ఇవ్వకపోయినా 100వ అశ్వమేధ యాగం చేస్తే వచ్చేటువంటి ఫలితాన్ని మాత్రం నా తండ్రికి ఇవ్వండి, ఇది నేను కోరుకుంటున్నాను అన్నాడు. అలాగే ఈ విషయాన్ని, జరిగినటువంటి విషయాన్ని, అశ్వం లేకపోయినా ఫలితం వచ్చినటువంటి విషయాన్ని మీ దూతల ద్వారా నా తండ్రికి తెలియజేయండి అనగానే ఇంద్రుడు ఎంతగానో కీర్తించి రఘుమహారాజుని అలాగే అని చెప్పి చెప్పారు. ఇంద్రుడు పంపించినటువంటి దూతలు ముందుగానే యాగశాలలో ఉన్నటువంటి దిలీప్ మహారాజుకు తెలియజేశారు. దిలీపుడు చాలా సంతోషించాడు. రఘువు తిరిగి వెళ్ళేసరికి, తిరిగి వెళ్ళగానే రఘువుని చూసి చల్లటి తన చేతులతో అతన్ని పట్టుకొని అతని శరీరాన్ని తడిమి అతన్ని కౌగిలించుకొని ఎంతగానో సంతోషించాడు. అబ్బా, ఇటువంటి గొప్ప కుమారుడు అని చెప్పి. అంటే ఇంద్రుడి మీద కూడా గెలవగలిగినటువంటి పరాక్రమవంతుడండి రఘుమహారాజు. రఘువే కాదు, రఘువంశీకులు అందరూ కూడా. ఎంత చెప్పినా వాళ్ళ గురించి అది చాలా తక్కువ. అసలు ఎంత చెప్పినా సముద్రంలో ఉండే నీటి బొట్టంత కూడా కాదు. చెప్తుంటే ఇక చెప్తూ ఉండడమే తప్ప వారి గురించి ఇక ఆపడానికంటూ అసలు ఉండదు అన్నమాట. అన్ని గొప్ప లక్షణాలు, అంత గొప్పతనం రఘువంశీకుల యొక్క సొంతం. వెంటనే ఆ ఫలితాన్ని పొందినటువంటి దిలీప మహారాజు ఎంతగానో సంతోషించి కొంతకాలం రాజ్యాన్ని చేసి ఆ తర్వాత రఘు మహారాజుని పట్టాభిషిక్తుణ్ణి చేసి మహారాజు రఘువుని మహారాజుగా చేసి వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోయాడు. అంటే రఘువంశీకులందరూ కూడా బాల్యం, యవ్వనం, వానప్రస్థం, సన్యాసం, ఈ నాలుగు ఆశ్రమ ధర్మాలు నాలుగింటిని పాటిస్తారు. బాల్యంలో చక్కగా చదువుకుంటారు, యవ్వనంలో వివాహము, సంతానోత్పత్తి, వాళ్ళని చక్కగా పెంచడం, వార్ధక్యం ముసలితనంలో వానప్రస్థ అరణ్యంలో జీవించడం, యోగేనాంతే తనుత్యజాం యవ్వనే విషయేషణం యోగేనాంతే తనుత్యజం, తమ సమయం అయిపోగానే తమ యొక్క ఆత్మని యోగంతో బయటికి, శరీరం నుండి బయటికి తీసుకెళ్ళిపోవడం వీరు. ఈ నాలుగు యథావిధిగా అందరూ పాటిస్తారు. అలా దిలీప మహారాజు వానప్రస్థాశ్రమానికి వెళ్ళారు. దీంతో తృతీయ సర్గ పరిసమాప్తైంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.